హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను చిన్న గుడ్లతో కూర అయితే చేస్తున్నానండి, చిన్న గుడ్లు ఫ్రై. వీటిని కొంచెం ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగి మళ్ళీ కొద్దిగా ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో అయితే ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఇది కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. కర్రీకి సరిపడా సాల్ట్, సారీ కర్రీకి సరిపడా పసుపు, సాల్ట్ అండి. ఇందాక మనం కొంచెం గుడ్లు ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అయితే కొద్దిగా వేసాను ఫ్రెండ్స్. సరిపోకపోతే మళ్ళీ ఫైనల్గా వేసుకోవచ్చు లాస్ట్లో, అందుకని ముందైతే కొద్దిగా వేసాను. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మనకి ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కొంచెం వేగాయి ఫ్రెండ్స్. దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లు అయితే వేసుకుందాము. ఇది కొంచెం జాగ్రత్తగా ఉడికించినప్పటికీ తిప్పేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగానే తిప్పుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కొద్దిగా చితికే అవకాశం ఉంటుంది. అందుకని చెదరకుండా ఉండాలంటే మాత్రం కొద్దిగా నీట్గా అయితే ఇలా కలుపుకొని ఐదు నిమిషాలు అయితే అట్లా మూత పెట్టేసుకున్నామండి. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేయకుండా అట్లా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అదే మనకి అందులో ఉడికితే తినడానికి బాగుంటాయని. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నా. ఇది కొద్దిగా ధనియాల పొడి అండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చిన్నగా కదుపుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుందామండి. దీనికి కాంబినేషను సాంబార్ కానీ, రసం కానీ, టమాటా చారు కానీ అటువంటివి ఉంటే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఏదో ఒక దానిలో కాంబినేషన్ అయితేనే దీనికి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇవి మనం ఆల్రెడీ ముందే ఉడికించుకున్నాం కాబట్టి వీటికి మనం ఎసరేమి వేసే పని లేదండి. దీన్ని ఈ ఆయిల్లోనే కొంచెం నిదానంగా లోపల వరకు మసాలాలన్నీ పట్టేలాగా వేపుకుంటే అయిపోద్ది. ఇంకా మనం దీనికి సపరేట్గా వాటర్ అయితే వేసే పని లేదు. ఇట్లా కలుపుకుంటూ మధ్యలో మధ్యలో ఐదు నిమిషాలకు ఒకసారి మూత పెట్టేసుకొని మధ్యలో మధ్యలో ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే ఫైనల్గా మనకు కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. వేపుడన్నా కూరన్నా ఫ్రై అన్నా ఏదన్నా ఇదేనండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. ఇది ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మనకు ఫ్రై అయిపోయిందండి. ఇందులో ఒక స్పూను గరం మసాలా వేస్తున్నాను. ఫైనల్గా ఒక రెండు నిమిషాలు అయితే మూత పెడదాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా మునగాకు, కొంచెం పుదీనా అయితే వేస్తున్నానండి. నేను చెప్పాను కదా, మునగాకు అనేది నేను మధ్యలో అప్పుడప్పుడు ఏ కూరలోనైనా సరే కొంచెం కొంచెం కొత్తిమీర టైప్లో వేస్తానని. దీంట్లో మునగాకు ఈ గుడ్డు కర్రీ ఫ్రై ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. మునగాకు మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోద్ది కాబట్టి అసలు అది మనం వేసామని కూడా తెలియదు. వేడికి చూసారా మొత్తం మగ్గిపోయింది ఆకు. పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయ్యాయండి. అదే చూడండి ఫ్రెండ్స్ పచ్చిమిర్చి.
ఓకే ఫ్రెండ్స్, చిన్న గుడ్లు వేపుడైతే అయిపోయిందండి. ఇంకా నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, చిన్న గుడ్లతో ఫ్రై అయితే నేను వేపుడైతే ఇలా చేశానండి. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. దీనికి సాంబార్ కానీ, టమాటా రసం కానీ, చారు కానీ ఏదైనా సరే కాంబినేషన్ ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు ప్రస్తుతం అయితే చేయలేదు, కొద్దిగా ఆగిన తర్వాత అయితే చేస్తాను. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.